గురించి స్పష్టంగా నేను ఏడవ దూత వర్తమానంలో మీకు ప్రకటిస్తున్నాను. మీరు దీన్ని హృదయంలోకి మేము బతికున్నప్పుడే చేర్చుకోనండి. మేము వెళ్ళినా కానీ మీ ప్రాణములో ఈ గ్రంథం నిలబడాలి. మేము వెళ్ళిపోయినా ఈ గ్రంథం నిలబడాలి మీ హృదయంలో. ఈ గ్రంథమును జీవించేటప్పుడు మేము ఎలా చేయాలి అంటే, చర్చి డోర్ క్లోజ్ అయినా సరే ఈ నిబంధన మీలో అమలు కావాలి. ఆదివారం బ్రేక్ అయినా సరే ఈ నిబంధన మీ లోపల ఉండాలి. బైబిల్ గ్రంథము కాల్చివేయబడ్డా సరే ఈ నిబంధన మీ లోపల ఉండాలి. అందుకే దేవుడు గ్రంథాల మీద ఆధారపడతలేడు, హృదయాల మీద ఆయనే రాస్తున్నాడు. కాబట్టి మీరు ఎక్కడున్నారో ప్రపంచానికి అంతుపట్టకున్నా సరే, ఆదివారం బంద్ అయినా సరే, దైవజనులు మీ ఇంటికి రాకున్నా సరే, ఒకవేళ sahavasamu ఇబ్బంది అయినా సరే, కానీ ఇప్పుడు కూర్చొని వింటున్నారే, అది మీ హృదయంలోనికి పూర్తిగా రానివ్వండి. ఏమి చెబుతున్నామో వాటిని తలపోసి జీవించండి. వాళ్ళు వచ్చారు, ఇబ్బంది పెట్టారు, వీళ్ళు వచ్చారు, నమ్మనిస్తలేదు, మనకు అవసరం లేదు. వాని పని వాడు చేసుకుంటాడు. మన నిబంధన మనం జీవించాలి. ఐగుప్తులో ధర్మశాస్త్రమును కలిగిన ఇజ్రాయేలీయులు నెబుకద్నెజరు దగ్గర ఏ నిబంధన గ్రంథం ఉంది? కనాను దేశంలో నిబంధన గ్రంథం ఉంది ఇజ్రాయెల్లో, కానీ బబులోను దేశంలో ఏ నిబంధన ఉంది? కానీ బ్రతికారు.